బీజేవైఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొంగోని సురేష్ గౌడ్, బీజేపీ మద్దూరు మండల అధ్యక్షుడు మోకు ఉదయరెడ్డి ఆధ్వర్యంలో మద్దూరు మండల కేంద్రంలో బీజేపీ నాయకులు మరియు రైతులతో కలిసి లద్నూర్ రిజర్వాయర్ ని నింపి కాలువల ద్వారా చెరువులన్నిటిని నింపి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా బొంగోని సురేష్ గౌడ్ మాట్లాడుతూ, మద్దూరు మండల రైతులు వర్షాలు లేక వేసిన నాట్లు ఎండిపోతూ, మొక్కజొన్న, పత్తులు వాడిపోతుండటంతో రైతులు కళ్లల్లో నీటికి బదులు రక్తం వస్తుంటే స్థానిక పార్లమెంటు సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డికి గాని ఏమాత్రం సోయలేదని, ఈ ప్రాంతం మీద సవితి ప్రేమ చూపిస్తున్నారని మండిపడ్డారు. రిజర్వాయర్ను వెంటనే నీటితో నింపకుంటే రైతులకు అందించి కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని హెచ్చరించారు.
నింపాలంటే నింపాలి. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. జై జవాన్, భారత్ మాతా కీ. నింపాలంటే నింపాలి, తీయాలంటే తీయాలి.
ఇస్తాం, తప్పకుండా ఇస్తాం సార్. చెప్తాం కదా సార్. మీ లెవెల్లో ఉన్నట్టు అది నింపడం కూడా మీ బాధ్యత ఉంది. ఆ, ఆ. అదే ఒకసారి మీ లెవెల్లో ఏది ఉందో, మీరు ఏ లెవెల్లో మేము చెప్తాం కదా సార్. మీరు మీరు ఇక్కడ రావడం చాలా సంతోషం సార్ మాకు. ఎందుకంటే మేము కన్సర్న్ ఆఫీసర్గా మాకు కనబడుతున్నాం, మీకు గౌరవం ఇస్తున్నాం. మేము మేము హండ్రెడ్ పర్సెంట్ మేము రెస్పెక్ట్ చేస్తున్నాము. అంటే మీరు
మాకు ఎప్పుడు నింపుతారో టైం చెప్పండి సార్. రైతులని ఇదివరకు మొక్కజొన్న, పత్తి
వ- వందకు వంద శాతం మీరు చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తాం. అది మా బాధ్యత. మీ- మీరు కొంచెం మా దాన్ని మా సమస్యలు పరిష్కారం చేయాలి. ఎన్ని రోజులు చేయగలుగుతారు చెప్పగలిగితే మనం.